పోలీసుల దౌర్జన్యం ఇవ్వాలి. యూనివర్సిటీ భూములు యూనివర్సిటీకే ఇవ్వాలి. యూనివర్సిటీ భూములు యూనివర్సిటీకే ఇవ్వాలి. యూనివర్సిటీ భూములు యూనివర్సిటీకే. జిందాబాద్ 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 జిందాబాద్. నశించాలి పోలీసుల దౌర్జన్యం, నశించాలి పోలీసుల దౌర్జన్యం. ఉపసంహరించుకోవాలి సిపిఎం నాయకులపై పెట్టిన అక్రమ కేసులను, ఉపసంహరించుకోవాలి సిపిఎం నాయకులపై పెట్టిన అక్రమ కేసులను. తీసుకోవద్దు యూనివర్సిటీ భూములను ప్రభుత్వం, అమ్మవద్దు యూనివర్సిటీ భూములను ప్రభుత్వం, అమ్మొద్దు ప్రభుత్వ భూముల్ని, ప్రభుత్వ భూముల్ని కాపాడాలి, ప్రభుత్వ భూముల్ని కాపాడాలి, ప్రభుత్వ భూముల్ని కాపాడాలి, ప్రభుత్వ భూముల్ని నశించాలి. రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి నశించాలి, రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి కాపాడాలి, ప్రభుత్వ భూముల్ని కాపాడాలి, ప్రభుత్వ భూముల్ని కాపాడాలి, యూనివర్సిటీ భూముల్ని కాపాడాలి, యూనివర్సిటీ భూముల్ని ఎత్తివేయాలి. సిపిఎం నాయకుల పైన పెట్టిన అక్రమ కేసుల్ని ఎత్తివేయాలి. సిపిఎం పార్టీ నాయకుల పైన పెట్టిన అక్రమ కేసుల్ని ఎత్తివేయాలి. సిపిఎం పార్టీ నాయకుల పైన పెట్టిన అక్రమ కేసుల్ని నశించాలి. సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో, పట్టణ కేంద్రాల్లో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాస్తా రోకోలు నిరసన కార్యక్రమాలను చేయడం అనేది జరుగుతూ ఉంది. ఈరోజు దానిలో భాగంగానే ఈరోజు సిపిఎం పార్టీ మోతే మండల కమిటీ ఆధ్వర్యంలో మోతే మండల కేంద్రంలో మరి ఈరోజు రాస్తారోకో కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు రాస్తారోకో ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈరోజు హైదరాబాద్లో ఉన్నటువంటి సెంట్రల్ యూనివర్సిటీగా ఉన్నటువంటి సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి నాలుగు వందల ఎకరాల భూముల్ని ఈరోజు ప్రభుత్వం మాకు ఆదాయం లేదు, గత ప్రభుత్వం అప్పులు చేసింది, మా దగ్గర డబ్బులు లేవనే పేరుతోటి కోట్లాది రూపాయల విలువైనటువంటి మరి భూమి, ఎంతో చారిత్రక దాదాపు వంద సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి మరి యూనివర్సిటీ భూముల్ని ఈరోజు కారు చౌకగా మరి బడా కార్పొరేట్ సంస్థలకు ఈరోజు అక్రమంగా అమ్మేందుకోసం ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉంది. దీనికి వ్యతిరేకంగా ఇప్పటికే అనేక విద్యార్థి సంఘాలు, సిపిఎం పార్టీ, వామపక్షాలు, మేధావులు, ప్రజా సంఘాలు కూడా పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఉన్నాయి. కానీ ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి ప్రజా పరిపాలన అని చెప్పిండు, ప్రజల పాలన అని చెప్పిండు. కానీ ఇక్కడ ప్రభుత్వం సంబంధించినట్టు దాదాపు వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి నాలుగు వందల ఎకరాల భూముల్ని ఈరోజు అక్రమంగా దీన్ని అమ్మాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దీనికి వ్యతిరేకంగా ఈరోజు పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఉన్నాం. కానీ పోరాటం చేసినటువంటి సందర్భంలో గతంలో కేసీఆర్ ఈ రాష్ట్రంలో నిర్బంధం ప్రయోగించి అక్రమ అరెస్టులు చేసి కేసులు పెట్టిన సందర్భంలో నేను ఒక మాట ఇస్తున్నాను, రేపు అధికారంలోకి వస్తే ఆరు గ్యారెంటీలు కాదు ఏ ఏడవ గ్యారెంటీ కూడా ఇస్తున్నా.
ఏ- ఏడో గ్యారంటీ ఏంటంటే, నేను ఖచ్చితంగా నా పరిపాలనలో అరెస్టులు ఉండవు, అక్రమ అరెస్టులు ఉండవు, నిర్బంధం ఉండదు, స్వేచ్ఛగా ఉంటుందని చెప్పేసి మరి ఈరోజు రేవంత్ రెడ్డి చెప్పిండు. కానీ నిన్న మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎస్యు మరి భూముల్ని కూడా ఈరోజు బుల్డోజర్ తోటి మరి మొత్తం చెట్లని కానీ అక్కడ ఉన్న పక్షులను కానీ.